పోయింది. తెలిసిన సందర్భమే, ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయినాడో, సైతానుకు దగ్గర అయిపోయినాడు, వాని వలలో చిక్కుకున్నాడు. చాలా గమనించాలి. ఈ పదకొండవ అధ్యాయము పాపము ఎంత భయంకరమైనదో మనకు తెలుపుతా ఉంది. ఈ ఒక్క పాప ఫలితం దావీదు జీవితాంతము కష్టాలలోకి తీసుకుని పోయింది. చేసింది ఒకే పొరపాటు, ఫోర్ ఫోల్డ్ లాస్, నాలుగంతల శిక్ష దావీదు జీవితంలో. కాబట్టి పాపము ఎంత భయంకరమైనదో, పాపము మానవుణ్ణి ఎంత దిగజారుస్తుందో, పాపమన్నది మానవుణ్ణి ఎంతగా అతలాకుతలము చేస్తుందో. దావీదుకు నిద్రాహారాలు లేవని కొండలలో, గుట్టలలో, గుహలలో దాక్కుంటా ఉన్నాడు, జొల్లు గార్చుకుంటా ఉన్నాడు, పిచ్చివాని వలె అయిపోయినాడు. తను పాపము చేసిన తర్వాత ఎంతగా దాని పర్యవసానము తన జీవితంలో వచ్చిందంటే అంత ఇంత కాదు. అందుకే don't go with sin. పాపి గత్యంతరం లేకుండా పాపం చేస్తాడు. పాపి కాబట్టి పాపం చేస్తాడు. పాపి కొరకై ప్రభు శిలువలో పాప క్షమాపణ కొరకు రక్తం కార్చినాడు. పరిశుద్ధుడు గత్యంతరం లేక కాదు చేసేది, తెలిసి చేస్తాడు పాపం, తెలిసి చేస్తాడు పాపం. తెలిసి పరిశుద్ధుడు పాపము చేస్తే దాని శిక్ష ఎవరు అనుభవించాలా? మళ్ళీ యేసు ప్రభువా? కాదు. యేసు ప్రభు పాపి కొరకే ప్రాణం పెట్టినాడు. పరిశుద్ధుడు పాపము చేస్తే, ఏ పరిశుద్ధుడైతే పాపము చేస్తున్నాడో అదే పరిశుద్ధుడు గొంతులో ఊపిరి ఉండగానే ఈ భూలోకంలో శిక్ష అనుభవిస్తాడు. It was my experience. ఇది నా అనుభవం. నేను కడప, ఇది ఆర్ట్స్ కాలేజీలో చదువుకున్న కడపలో నా గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్లో నేను దేవునికి ఒకే సంవత్సరంలో మూడు సార్లు దూరం అయిపోయినా. భక్తిగా ఉన్న లోపల శక్తి లేదు. పైకి పరిచర్య చేస్తున్నా కానీ లోపట అపవిత్రత కలిగి జీవించిన భయంకరమైన పరిస్థితి ఎవరికి తెలియదు, నాకు నా దేవునికి తప్ప. అంతగా దేవుడు నాకు మంచి జ్ఞానం ఇచ్చినాడు. ఈ జ్ఞానముతో, బైబిల్ పరిజ్ఞానముతో మంచిగా వాక్యం బోధించడం ఇవన్నీ చేస్తాం, కానీ లోపట బాగలేదు పరిస్థితి, కుల్ కుమిలిపోయినా. ఏంటి ప్రభా నేను ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉన్నా నేను? అటువంటి పరిస్థితిలో దేవుని దగ్గర మళ్ళీ క్షమాపణ అడిగిన తిరిగి బాగు చేసినాడు. నన్ను బాగు చేసినాడు. పడిపోయిన నా జీవితమును తిరిగి కట్టినాడు, నిర్మించినాడు.
నేను చేసిన ఆ మూడు సార్లు నేను దేవు దేవునికి దూరం అయిపోతే తిరిగి దేవుడు నన్ను నిర్మించినాడు, ఇంకా బలంగా వాడుకున్నాడు. హైదరాబాద్ ప్రాంతానికి తీసుకుని వెళ్ళి ఎనిమిది సంవత్సరాలు ఆండ్రూస్ అంకుల్ దగ్గర ఉన్నాం. బిహెచ్ఎల్లో నూట మూడు సంఘాలు, విస్తారమైనటువంటి సేవ పరిచర్య. తర్వాత మళ్ళీ నేను సిటీకి వచ్చినప్పుడు అక్కడ hebron ద్వారా విస్తారమైన సేవ పరిచర్య బలంగా వాడుకున్నాడు. పడిపోయి తిరిగి లేచిన తర్వాత, తిరిగి నన్ను బాగు చేసిన తర్వాత, కానీ దేవుడు తప్పకుండా శిక్షించినాడు నన్ను. మొట్టమొదటి శిక్ష, నేను మూడు సార్లు దేవునికి దూరం అయిపోతే, మొట్టమొదటిది స్పైనల్ కార్డ్ ఇన్ఫెక్షన్ తీసుకుని వచ్చినాడు. చనిపోతారన్నారు డాక్టర్లు. మూడు ఆపరేషన్లు చేయాలన్నారు స్పైనల్ కార్డుకు, గ్యారంటీ ఇవ్వమన్నారు అపోలో హాస్పిటల్ వాళ్ళు. అప్పుడు సంఘము నేను బాగుపడాలని, తిరిగి పరిచర్య చేయాలని ప్రార్థన చేసింది. పరిశుద్ధుల ప్రార్థన, సేవకుల కన్నీరు. అభిషేకం అంకుల్ ఆండ్రూస్ ఆ రాజకుమార్ ఆంటీ ఉండేవారు బిహెచ్ఎల్ బేతెస్తాలో. వారికి పిల్లలు లేరు, చని వాళ్ళు ప్రభుని నిద్రించేంత వరకు మేమందరం వారి పిల్లలు అనుకునేవారు. పెద్ద మందిరం బిహెచ్ఎల్ బేతెస్తా ప్రార్థన మందిరం. వారు వచ్చి విస్తారమైన సేవ పరిచర్య. మధ్యరాత్రి మా తలుపు తట్టి, బిహెచ్ఎల్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. మధ్యరాత్రి మా తలుపు తట్టి, అప్పుడు నేను గవర్నమెంట్లో ఉద్యోగం చేసేవాడిని. తలుపు తట్టి ప్రార్థన చేసిపోయి మేము పడుకునే వాళ్ళం. దివాన్ కాటు మీద ఆరు నెలలు భయంకరమైనటువంటి అన్బేరబుల్ పెయిన్తో బాధపడ్డాను. అటువంటి పరిస్థితుల్లో చనిపోతారన్నారు, ఆపరేషన్ చేయాలన్నారు, గ్యారంటీ ఇవ్వమన్నారు. అటువంటి పరిస్థితిలో ఆపరేషన్ లేకోకుండా దేవుడు నన్ను బాగు చేసినాడు. అది నా భక్తి కాదు, నేను చేస్తున్న పరిచర్య కాదు, కేవలము సంఘ ప్రార్థన, దేవుని యొక్క కృప. రెండవది, తర్వాత నేను అక్కడి నుండి నాకు ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో మంచి జాబ్ ఆఫర్ వస్తే గవర్నమెంట్ ఉద్యోగం వదిలిపెట్టేసి ప్రైవేట్ ఉద్యోగంలో జాయిన్ అయిపోయా. అప్పుడు పెద్ద స్కూటర్ యాక్సిడెంట్ జరిగింది నాకు మధ్యరాత్రిలో. అప్పుడు చనిపోయినారు అనుకున్నారు. చనిపోయిన కుక్కను తాడు పట్టి లాగి పక్కన వేసినట్టుగా నన్ను కూడా పక్కన వేసేసినారు చనిపోయినారని. కొన ఊపిరిలో డాక్టర్లు తిరిగి ఫస్ట్ ఎయిడ్ చేసి, అప్పుడు కూడా సంఘం ప్రార్థన చేసింది, తిరిగి బాగుపడ్డా. రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఆగస్టు నాలుగవ తారీఖు నా గుండెకు రెండు ఆపరేషన్లు చేసినారు. ఒకటి బైపాస్, రెండోది ఓపెన్ హార్ట్ సర్జరీ. తొమ్మిదిన్నర గంటలు నా గుండెను వాళ్ళు ఆపరేషన్ చేసినారు. అప్పుడు కూడా ఫోర్ వాల్స్ బంద్ అయిపోయినాయి. అటువంటి పరిస్థితుల్లో గుండెకు రక్తం సరఫరా కాలేదు. గుండె ఆగిపోవాలి లబ్ డబ్ దగ్గర, కానీ ఆగిపోలే. ఎందుకు ఆగిపోలేదు తెలియదు. వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేశారు నా శరీరాన్ని అంతా, కెమెరాలు పంపించేసి. తర్వాత అప్పుడు కూడా ఆపరేషన్ చేయాలన్నారు. గుండెని మేము ఓపెన్ చేసినప్పుడు అప్పుడు ఆగిపోవచ్చు, గ్యారంటీ ఇవ్వమన్నారు. అప్పుడు కూడా షామ్నగర్లో ఉన్న Mount Hermon prayer house sisters care హాస్పిటల్లో ఉద్యోగాలకు పోకోకుండా ఒక పార్కింగ్ ఏరియాలో ఒక మూలను కూర్చొని నా కొరకై ఉపవాసంతో ప్రార్థన చేసినారు. ప్రభు తిరిగి బ్రతికించినాడు.
ఎప్పుడు నేను చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నేను చదువుకుంటున్నప్పుడు నేను దేవునికి దూరం అయిపోయినా. రెండు వేల ఆరవ సంవత్సరం మొట్టమొదటిగా శిక్షించినాడు. తర్వాత రెండు వేల ఎనిమిదవ సంవత్సరం రెండోసారి శిక్షించినాడు. మూడవది రెండు వేల పద్నాలుగో సంవత్సరం మూడోసారి శిక్షించినాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎక్కడ, రెండు వేల పద్నాలుగు ఎక్కడ? భూలోకంలో బ్రతికున్నప్పుడే శిక్షిస్తాడు. చేసిన పొరపాటుకు, చేసిన తప్పుకు ఆయన బాగు చేస్తాడు, తిరిగి సమకూరుస్తాడు, కానీ శిక్షించక మానడు. ఆయన న్యాయమూర్తి, ఆయన న్యాయం చేసేవాడు. దావీదు లాంటి వాడే పొరపాటు చేస్తే వదిలిపెట్టలేదు, నేనే పాటు అని. కాబట్టి తెలిసి దేవునికి దూరం కాబాకండి. భయంకరమైనటువంటి శిక్ష. మేము ఎంతగా బాధపడ్డామంటే, నేను చనిపోతారన్నారు, నా భార్య పిల్లలు ఏడ్చినారు. చేసింది నేను పొరపాటు. ఆ రోజు నా భార్య పిల్లని చనిపోతానని ఏడ్చినారు. నా గురించి సేవకులు, సంఘస్థులు ప్రాధేయపడ్డారు ప్రార్థనలో ప్రభు దగ్గర. అందుకే మనం చేసే ప్రతి దానికి పర్యవసానం ఇతరులు బాధపడేదిగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు దావీదు చేసిన పొరపాటు ఊరికనే పోలేదు. దావీదును తిరిగి క్షమించినాడు. పడిపోయిన దావీదు గుడారమును తిరిగి నిర్మించినాడు దేవుడు. కానీ దాని యొక్క శిక్ష అనుభవించక తప్పలేదు. కాబట్టి ఎప్పుడైతే దేవునికి దూరమైనాడో